హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి బొంబాయి రవ్వతో ఈవినింగ్ ఒక మంచి tea time snack recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి రెండు టేబుల్ స్పూన్లు నూనె తీసుకున్నాము. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, కొంచెం పసుపు. మనకి ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం దీంట్లో. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. మనకి అల్లం వెల్లుల్లి చక్కగా మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఉల్లిపాయ మనకి మగ్గితేనే చాలు అనమాట. ఇప్పుడు ఉల్లిపాయ మనకి ఇలా మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ ఒక కప్పు ఉంటుందండి, దాన్ని కూడా వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఉప్పు ముందే వేసుకోవటం వల్ల మనకి తొందరగా మగ్గుతుందనమాట క్యాబేజీ. సన్నగా తరిగి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఊరికినే మగ్గుతుంది. ఇలా మనకి కొంతవరకు మగ్గిన తర్వాత క్యాబేజీ దీంట్లో వచ్చి పావు టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక రెండు చిటికెలంత పెప్పర్ పౌడర్, తర్వాత చాట్ మసాలా ఒక రెండు చిటికెలు, ఒక పావు tea spoon red chilli powder. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. కారం వచ్చి సరిపోతుంది, మనం ఒక పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం మిరియాల పొడి వేసుకున్నాము, కొంచెం కారం వేసుకున్నాం, కారం ఇంకా చాలు. మీరు ఇంకా కొంచెం తక్కువగా తినే వాళ్ళైతే కారాన్ని కూడా స్కిప్ చేసేసుకోండి, పచ్చిమిర్చి సరిపోతుంది. పచ్చిమిర్చి పెప్పర్ పౌడర్ కారమే సరిపోతుంది. ఇలా మసాలాలు మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడకపెట్టి చక్కగా మ్యాష్ చేసుకున్న బంగాళదుంప అండి, ఒక పెద్ద సైజు బంగాళదుంప అనమాట ఇది. దాన్ని కూడా వేసేసుకుని మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకుందాము.
స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం మంచిగా ఈవెన్గా కలుపుకుందామండి. ఎక్కడ మనకి నీరు అనేది అసలు ఉండకూడదనమాట. నీరు ఏదైనా లైట్గా ఉన్నా కానీ మొత్తం పోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే కలుపుకున్నాం అనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం పోతుందనమాట. నేను చూసాక చక్కగా గట్టిపడిపోయింది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం, పూర్తిగా చల్లారిపోవాలి. ఈలోగా దీనికి పై పూత అనేది మనం రెడీ చేసుకుందామండి. కడాయిలో ఒక కప్పు నీళ్ళు తీసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు. నీళ్ళు ఇలా మనకి చక్కగా తెరలాలండి. తెరలిన తర్వాత పావు tea spoon red chilli flakes వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బొంబాయి రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. వేసేసిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలన్నమాట. అప్పుడు మనకి సరిపోతుందండి కరెక్ట్గా. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయొద్దు. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నామనుకోండి, మనకి చక్కగా రవ్వ అనేది మెత్తపడిపోతుంది, ఉడుకుతుంది. హైలో ఉందనుకోండి, మనం రవ్వ వేయగానే వెంటనే గట్టిపడిపోతుంది అనమాట. సగం రవ్వ ఉడికి ఉడికినట్టుగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి స్టవ్, ఇలా కలుపుకుంటూ ఉండే లోపల మనకి చక్కగా రవ్వ అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ వచ్చేసి నూనె రాసుకుందాము ప్లేట్కి. రాసేసి రవ్వను వచ్చేసి ప్లేట్లోకి మార్చుకుందాం. దీన్ని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకుందామండి. తొందరగా ఆరిపోతుంది అనమాట. ఒక నిమిషం పాటు మనకి కొంచెం ఆ వేడి తగ్గితేనే సరిపోతుంది అనమాట. ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఒక నిమిషం తర్వాత కొంచెం ఆరుంటుందండి, పూర్తిగా చల్లారదు, కొంచెం ఆరుంటుందనమాట. అప్పుడు ఇలా నొక్కి మనం మంచిగా దీన్ని కలిపేసుకుందాము. చపాతీ పిండి ముద్దలాగా గట్టిగా కలిపేసుకుందామండి. ఎంత మంచిగా నొక్కి కలుపుకున్నామంటే అంత సాఫ్ట్గా వస్తుంది పిండి. అంతేనండి, పిండి రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం పూరీ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందామండి. మనం పూరీకి ఎంత సైజులో చేసుకుంటామో అంత సైజు కరెక్ట్గా సరిపోతుందనమాట. అన్నీ ఇలా డివైడ్ చేసేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న పిండికి కాను ఏడైతే వచ్చినాయండి. ఇప్పుడు కొంచెం పొడి బియ్యం పిండి వేసుకున్నామన్నమాట. ఇక్కడ మనం వేసుకుని దీన్ని కొంచెం పలుచగా పూరీలాగా నొక్కుందాము. పిండి మంచిగా నొక్కి కలుపుకున్నాం అనుకోండి, మనకి పగులు కానీ ఏమి రాకుండా మంచిగా ఉంటుందన్నమాట. దీన్ని పలుచగా కొంచెం పూరీలాగా నొక్కుందాము. పలుచగానే ఉండాలండి, మరీ ముద్దుగా ఉండకూడదు. ఇలా రుద్దుకున్న తర్వాత దీంట్లో స్టఫింగ్ పెట్టుకుందాం. మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, దాన్ని పెట్టేసుకుందాము. పెట్టి ఇలా నాలుగు పక్కల నుంచి క్లోజ్ చేసేద్దామండి దీన్ని. అంతేనండి, ఈ పక్క నుంచి కూడా దీన్ని క్లోజ్ చేసేద్దాము. అన్నిటినీ ఇలానే రెడీ చేసుకుందామండి. మనం నూనెలో ఫ్రై చేసుకున్నప్పుడు ఈ పై పూత అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత నూనె పెట్టుకుందాము. నూనె పెట్టుకొని ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసేసుకుందామండి. రెండు పక్కల ఎర్రగా కాలనించి తీసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని, ఎందుకంటే ఇది రవ్వ కాబట్టి మనకి కొంచెం విరిగిపోయేదానికి అవకాశం ఉంటుందండి. అందుకని చాలా జాగ్రత్తగా రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకుందాము. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్ లాగా కానివ్వండి, టీ టైంలో తినాలనిపించినా కానివ్వండి, ఇలా ట్రై చేసి చూడండి. ఇదేమి అప్పటికప్పుడు అయిపోతుందని అయితే నేను చెప్పను. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ వరకు అయితే టైం పడుతుందండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంత చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఈ Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. పైపూత అనేది మనం పలచగానే చేసుకోవాలి, అప్పుడే మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుందన్నమాట. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.